నమస్తే మిత్రులారా, నేపాల్లో నవంబర్ 5వ తేదీన ప్రచండ నాయకత్వం కింద 11 కమ్యూనిస్టు పార్టీలు ఒకే కమ్యూనిస్టు పార్టీగా ఏర్పడడం అనేది నేపాల్ కమ్యూనిస్టు ఉద్యమం లోపల ఒక ప్రముఖమైన విషయంగా ముందుకొచ్చింది. అది అంటే ఆ దేశంలో, భారతదేశంలో ఉన్నట్టుగానే అక్కడ కూడా 1940 లోపల అక్కడ కమ్యూనిస్టు ఉద్యమం ప్రారంభమై ఆ తర్వాత ఆ కమ్యూనిస్టు ఉద్యమం లోపల కూడా అనేక చీలికలు కూడా జరిగినవి. అయితే అందులో ఒక చీలిక ప్రచండ నాయకత్వం కింద అక్కడ వాళ్ళు సాయుధ పోరాటాన్ని కూడా వాళ్ళు కొనసాగించి ఒక చారిత్రక పాత్రను నిర్వహించిన విషయం కూడా ఉందది. సరే, ఆ తర్వాత వాళ్ళు రాచరికానికి వ్యతిరేకంగా పోరాడుతూ తిరిగి అక్కడ ఒక ఆ సాయుధ పోరాటాన్ని విరమించి తిరిగి ఒక ప్రజాస్వామిక ప్రక్రియలో భాగంగా వివిధ పార్టీలతో కలిసి అక్కడ రాజరికాన్ని దాన్ని కూల్చివేసి ఒక ప్రజాస్వామిక రిపబ్లిక్ను కూడా స్థాపించడం కూడా ఇది జరిగింది అది గత కాలంలో పట. అయితే ఆ తర్వాత అక్కడ ఒక ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం లోపట ఏ పార్టీ కూడా అంటే బలమైన ఓటింగ్ లేకపోవడం మూలంగా ఒకే పార్టీ ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేని పరిస్థితి లోపల కూడా వివిధ పార్టీల కలయికలతోటి కూడా పార్టీలు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తూ వస్తున్న చరిత్ర కూడా నేపాల్లో ఉంది. కానీ ఏమైనప్పటికీ ఇక్కడ ఏ ప్రభుత్వం అంటే ఐక్య ప్రభుత్వం కూడా అంటే స్థిరంగా 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగించలేని ఒక పరిస్థితి లోపల కూడా ఆ ప్రభుత్వాలు కూలిపోవడం కూడా కొనసాగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు తిరిగి ఈ కమ్యూనిస్టు పార్టీలు ప్రచండ నాయకత్వం కింద ఈ పార్టీలు ఏర్పడడం అనేది నేపాల్ యొక్క సమాజానికి ఒక అనుకూల విషయం అది. ఇందులో సిపిఎన్ మావోయిస్టు పార్టీ మాత్రమే కాకుండా మరొక ముఖ్య party CPN United Socialist Party, Madhav Kumar Nepal దాని నాయకుడు. కాబట్టి వీళ్ళిద్దరూ నాయకులుగా అంటే కోఆర్డినేటర్గా అంటే ప్రచండ ఉంటే తర్వాత మాధవ్ కుమార్ నేపాల్ కూడా రెండవ నాయకుడిగా ఉంటూ కూడా ఏంటంటే వాళ్ళు ఒక పార్టీని ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు ఆ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు కూడా స్పష్టంగా వాళ్ళ లక్ష్యం వాళ్ళు చెప్పింది ఏంటంటే అంటే సోషలిస్టు విప్లవంగా నేపాల్ లోపల అంటే పరిస్థితులు తగిన విధంగా సోషలిజం నిర్మించాలని ఒక లక్ష్యాన్ని కూడా వాళ్ళు స్పష్టం చేసిండ్రు. అది తర్వాత వాళ్ళ ఎన్నికల గుర్తు కూడా ఏంటంటే 5 స్టార్ల ఉన్న ఒక ఎర్ర జెండాను కూడా ఏంటంటే వాళ్ళు ప్రకటించడం జరిగింది అది. కాబట్టి ఈ ప్రకటన లోపట 18 అంశాల ఆధారంగా కూడా ఏంటంటే వాళ్ళు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. కాబట్టి ఈ నిర్ణయం అంటే ఈ 18 అంశాల ప్రకారంగా పార్టీ ఏ విధంగా ఉండాలి, తర్వాత ఏ రకంగా నిర్మాణం ఉండాలి అనేది అనేక విషయాలు కూడా వీళ్ళు ఇందులో పేర్కొనడం జరిగింది అది. కాబట్టి ఈ 18 అంశాల ప్రకారంగా అంటే ఈ పార్టీ అంటే 6 నెలల వరకు ఇది పనిచేస్తూనే 6 నెలల కాలం లోపల కూడా వీళ్ళు ఒక కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్ కూడా జరపాలని కూడా నిర్ణయించడం జరిగింది. అంటే కాంగ్రెస్ నవంబర్లో 2025 నవంబర్ లోపల వీళ్ళు కాంగ్రెస్ జరపాలి. ఈ కాంగ్రెస్ లోపల వీళ్ళకి సంబంధించిన రాజకీయ విభేదాలు ఏవైతున్నాయో కొన్ని విషయాలు ఈ సందర్భంగా చర్చించారు, కొన్ని పరిష్కరించుకున్నారు. కొన్ని రాజకీయ విభేదాలు ఏవైతున్నాయో వాటిని కింది నుండి పై వరకు కూడా కాన్ఫరెన్స్లు, కాంగ్రెస్లు జరుపుతూ మెజారిటీ మైనారిటీ సూత్ర ప్రకారంగా దీన్ని నిర్ణయించాలనేది ఏదైతుందో వీళ్ళు అవగాహనకు రావడం జరిగింది. అది ఒక సెంట్రల్ కాంగ్రెస్ లోపట వీళ్ళు అందులోపట మెజారిటీకి మైనారిటీ లోబడి ఉండి ఒకే పార్టీగా కొనసాగించడానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అది. కాబట్టి అంటే జనరల్గా కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఈ పద్ధతిలో ఉండాలి కూడా. కమ్యూనిస్ట్ పార్టీలు చీలికలతోటి ఉండడము ప్రజలు ఎవరు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు కూడా. ఎక్కడైనా భారతదేశంలో కూడా మనం గమనిస్తే కమ్యూనిస్ట్ పార్టీ చీలిపోవడాన్ని వ్యతిరేకిస్తున్నారు. నేపాల్ లోపల కూడా ఈ రకం చీలిపోవడాన్ని వ్యతిరేకిస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీలు ఐక్యం కావాలి, ఐక్యం అవుతూ సరైన విధానాలు అవలంబించాలి. అంటే ఒక పెట్టుబడిదారి వర్గానికి వ్యతిరేకంగా, ఒక దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీలు తాము ఐక్యంగా ఉంటే ప్రజలను ఐక్యం చేయగలరు, తాము ఐక్యం లేకపోతే ప్రజలను ఐక్యం చేయలేరు. అంటే మార్క్స్ అంటే 1848 కమ్యూనిస్ట్ ప్రణాళిక రాసినప్పుడు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని చెప్పి నినాదం ఇచ్చిండు. కాబట్టి కమ్యూనిస్టు పార్టీలు మరి అంటే ప్రజలను ఐక్యం చేయవలసిన కమ్యూనిస్టు పార్టీలు తామే చీలిపోవడం అనేది ఇది చాలా విచారించే విషయం. ఇది అంటే రాజకీయ విభేదాలు ఉండొచ్చు కాక, రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ కూడా ఒక మెజారిటీకి మైనారిటీ కట్టుబడి ఉండి ఒక కేంద్రీకృత ప్రజాస్వామ్య సూత్ర ప్రకారంగా పనిచేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఏదైతుందో అంటే ఇవాళ ఈ 11 పార్టీలు ఏర్పడడం అనేటుందో ఒక నేపాల్ సమాజానికి ఒక అనుకూల అంశమే. అయితే దీన్ని వాళ్ళు ఎట్లా కొనసాగిస్తారనేది మనం ముందు చూడవలసిందే, కానీ ఒక అనుకూల అంశంగా మాత్రం దాన్ని తప్పనిసరిగా గుర్తించవలసి ఉంది అది. అయితే ఈ పార్టీలే కాకుండా కూడా అంటే ఈ ఐక్యతకు బయట కూడా మరికొన్ని పార్టీలు, ప్రత్యేకించి యుఎంఎల్ పార్టీ అంటే కేపీ ఓలీ దానికి నాయకుడు ఆయన్ని. అంటే కేపీ ఓలీ కూడా ఏంటంటే నేపాల్ కూడా ప్రధానమంత్రి పనిచేసిన ఒక కమ్యూనిస్ట్ పార్టీ యుఎంఎల్ నాయకుడు. ఆ పార్టీ ఇప్పటికి బయటనే ఉంది. ఆ పార్టీ కాకుండా కూడా మరికొన్ని చిన్న చిన్న పార్టీలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీలను అన్నింటినీ కూడా కలుపుకొని వీళ్ళు ఒక ఐక్య పార్టీగా అంటే బలమైన పార్టీగా ఉన్నప్పుడు ఇది నేపాల్ సమాజంలో పట్ల ఇదే చాలా బలమైనది అవుతుంది. ఇప్పుడు ఏర్పడింది కూడా బలమైంది కాబట్టి మిగిలిన వాళ్ళను కూడా వాళ్ళు కలుపుకొని వాళ్ళు చేయగలుగుతుంది అంటే కలుపుకొని ప్రభుత్వం ఏర్పాటు చేయడం కాదు. అంటే గత ప్రభుత్వం లోపల ఏవైతే ప్రజల నుండి కొన్ని విమర్శలు వచ్చినాయో, కొన్ని ఆరోపణలు వచ్చినాయో వాటిని కూడా సరిదిద్దుకోవడానికి అంటే సరిగ్గా ప్రయత్నం చేయడం ఒకటి. రెండోది, వీళ్ళు నేపాల్ యొక్క ప్రజా ఉద్యమం లోపల కూడా డీప్ స్టేట్ అమెరికాకు సంబంధించిన ఒక కుట్రలు ఉన్నాయనే విషయాన్ని కూడా ఏంటంటే అది చర్చ జరుగుతున్న నేపథ్యం కాబట్టి అంటే అటు కుట్రలు ఎదుర్కోవాలి. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా, ప్రజాస్వామ్యాన్ని అనుసరించే విధంగా, ప్రజల సమస్యల్ని కమ్యూనిస్ట్ పార్టీ ఏ లక్ష్య ప్రకారం అయితే పనిచేయాలనుకుంటుందో కాబట్టి తప్పనిసరిగా ప్రజల ఆశలకు ఆశయాలకు తగినట్టుగా ఈ పార్టీలు పనిచేయగలుగుతుంది అనేటి నేపాల్ లోపట ఇది నెక్స్ట్ 2026 ఎన్నికల లోపట అది పోటీ చేసే అదే ప్రధానమైన పార్టీగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఏదైతుందో ఈ నేపాల్ పరిణామాలు కూడా భారతదేశం లోపట, ఇప్పుడు భారతదేశంలో కూడా మనం గమనిస్తే ఈ కమ్యూనిస్ట్ పార్టీలన్నీ అనేక చీలికలైపోయినది కూడా మనకు కనపడుతుంది. అది ఈ చీలికలై ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ చాలా వెనుకంజ ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తున్నది. కాబట్టి ఇది అంటే ఈ భారతదేశంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఐక్య పార్టీగా ఏర్పడడానికి ప్రజలు కోరుకుంటుండ్రు. కాబట్టి ఈ విషయాలు కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఆలోచించాలని మనం కోరుకుందాము.